క్రిస్మస్ పర్వదినం సందర్భంగా నిజాంపట్నం లైఫ్ వే చర్చి నందు జరిగిన ప్రత్యేక ప్రార్థనలలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్నారు.
హాయ్. Semi Christmas, Jesus పుట్టినరోజున సందర్భంగా క్రిస్మస్ వేడుకల్లో మన ఈ యొక్క చర్చి సంఘ కాపరి జోసఫ్ బ్రదర్ జోసఫ్ గారికి, వారి యొక్క కుటుంబానికి, వారి యొక్క టీంకి, ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన వాళ్ళందరూ కూడాను నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాతో విచ్చేసిన మా సోదరులు సొసైటీ ప్రెసిడెంట్ గారు మర్కా శ్రీనివాస్ గారికి, మా బ్రదరు నాగరాజు గారికి, అలాగనే మా ఎంపీటీసీ నెంబర్ నాజర్ ఖాన్ గారికి, అలాగనే మత్స్యకార డైరెక్టర్ నూతనంగా ఎన్నుకోబడిన బొమ్మడి రామకృష్ణ గారికి, అలాగనే నరసింహమూర్తి గారికి, కాదర్బాబు గారికి, అలాగనే నా ఎదురుగా ఉన్న నా నిజాంపట్నం నా అన్నదమ్ములకి, నా అక్క చెల్లెళ్ళకి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక చర్చి అంటేనే చిన్న చర్చి మెయింటైన్ చేయడం అంటే చాలా కష్ట విషయం, కష్టార్జితం, కష్టమైన పని. ఆ చర్చికి సంబంధించిన ఇంత జనాభాని నిజాంపట్నంలో ఒకే చర్చిలోకి తీసుకొచ్చి ఇంతమంది చేత ప్రార్థన చేపిస్తూ ఈ ప్రార్థన చేస్తున్న అనేక మంది అటు మగవారు అవచ్చు, ఇటు ఆడవారు అవచ్చు, ఎన్నో బాధలు పడి కష్టాలు బాధపడుతూ ఆ కష్టాల్ని ఎదుర్కొని ఆ కష్టాల్లోనే ఒక ఓదార్పు అవసరమని, ఆ ఓదార్పు అనేది ఎవరిస్తారు? ఆ వ్యక్తి ఇచ్చే వ్యక్తి ఎవరు? మీరు కూడాను అనేక చర్చిలు చూసి ఉండొచ్చు.
అనేక వ్యక్తుల్ని కలిసి ఉండొచ్చు, కానీ మనం ఒక భరోసా, ఒక హామీ, నమ్మకం లేని చోట ఆ వ్యక్తి యొక్క ప్రయాణం సాగదు. ఆ నమ్మకం పుట్టిన తల్లి మీద ఎంత మన నమ్మకమో, తండ్రి మీద ఎంత మన నమ్మకమో, అలాగనే వాళ్ళ యొక్క పెంచిన పెంపకంలో మీద ఎంతవరకు నమ్మకం ఉందో, తన యొక్క భాగస్వామితో ఎంతవరకు అయితే నమ్మకం ఉందో, తన యొక్క జీవితంలో పడుతున్న బాధల మీద కూడాను ఎదుర్కొని ఇంకా దానికి తగ్గట్టుగాను దైవభక్తి కూడాను ఎంత అవసరమో, ఆ దైవభక్తి వెళ్తే మనకి కొంత ఓదార్పు వస్తుంది. ఆ ఓదార్పు ఇచ్చే వ్యక్తి ఎవరు? అదే జీసస్ క్రిస్ట్. ఆ వ్యక్తి, నమ్ముకున్న వ్యక్తి, ఇంత సంఘ కాపరి మన బ్రదర్ జోసఫ్ గారు. మీ యొక్క కష్టాల్లో నేనున్నాను, మీ సుఖాల్లో నేనున్నాను అనే ఒక భరోసా కల్పించి మీ యొక్క ధైర్యం ఇచ్చి ఏ విధంగా అయితే ఇంతమందిని ఒకే చోట ఏర్పాటు చేయడం అనేది మామూలు విషయం కాదు.
నిబంధన కాలంలో ఒక భక్తిగల యవనస్తుని యొక్క జీవితం ఉన్న నిరీక్షణ ఈ స్కిట్ ద్వారా ప్రదర్శించబోతున్నాం. యూదా రాజగు యెహోయాకీము
ఆవని చాటుచు ఆనంద సంద్రము పొంగిన అమర భక్తిలో ఆది దేవుని చూడ ఆశింప.
పయనమైతివి. అందాల తార అరుణించే నాపై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. విశ్వాసయాత్ర దూరమెంతైనా విందుగా తోచెను. వింతైన శాంతి వర్షించెనా.
అవి ఇటు పెట్టండి నాన్న. ఉదయం ఆ చిన్న Christmas. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Cut చేయండి నాన్న, కట్ చేయండి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. కొద్దిమంది, అందరు కాదు, కొద్దిమంది, కొద్దిమంది, కొద్దిమంది నాన్న. అలాగే వెళ్ళమ్మా, కొంతమంది అట్టు వెళ్ళండి, లేట్ అవ్వకుండా ఉండి వెళ్దాం. అవి పెద్దవాళ్ళు లేట్ అయింది, ఫాస్ట్గా రమ్మను. మీరు కూడా వచ్చేయండి నాన్న. ఇటు పంపేయండి కొంతమందిని, కొంతమంది ఇటు పంపేయండి, లేట్ అవ్వకుండా ఉండింది.
ఫొటోస్ ఏం అవసరం లేదు, మామూలు.
దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా. ఇవేం పేర్లు? దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా. మీకు నేను పేర్లు మారుస్తున్నాను. దానియేలు నాకు బెల్తెషాజరు, హనన్యాకు షడ్రక్.
ఆలస్యం ఏంటండి ఆలస్యం?
ఆ ప్రభునకు కొద్దిగా ప్రార్థన చేసుకునేసరికి ఆలస్యమైంది.
మన రాజుగారి ఆజ్ఞ కంటే నీకు ఆ దేవుడు ఎక్కువైపోయాడా దానియేలు?
అధిపతుల వారు ఎంత మాట, మనందరికీ ఏకైక దేవుడు ఆ యెహోవాయే.
సరే సరే వెళ్ళుము. ఇంతకీ రాజుగారు ఈ సభా సమావేశానికి మనల్ని ఎందుకు పిలిపించారో మీకు తెలిసి ఉండదు అనుకుంటున్నాను.
తెలుసు గురువు గారు.
ఈ 120 మంది అధిపతుల్లో ఒకరిని ప్రధానిగా నియమిస్తానన్నారు, ఒకరిని మాత్రమే.
అది నేనే ఉండొచ్చు. అది నేనే ఉండవచ్చు.
నాకు ఆశగా ఉంది.
ఇన్ని సంవత్సరాలుగా నేను ఇక్కడ పనిచేస్తున్నాను, నేనే ఉండొచ్చు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి ప్రతి మానవాళి, ప్రతి మనిషి జరుపుకుంటున్నటువంటి యేసు ప్రభు నామ స్మరణతో జరుగుతున్నటువంటి కార్యక్రమమే మనం క్రిస్మస్ పండుగగా గుర్తించుకుంటూ ఈ కార్యక్రమానికి, ఈ పండగ వాతావరణానికి, ఈ పండగ మహోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మోపిదేవి వెంకట అరునాథ్ బాబు గారికి, అలాగే సొసైటీ ప్రెసిడెంట్ మర్గా శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీటీసీ నాజర్ ఖాన్ గారికి, అలాగే board union president vice president Narasimhamurthy గారికి, కాదర్బాబు గారికి, ఇమ్రాన్ గారికి, ఆంజనేయులు గారికి, మన నాగరాజు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యేసు ప్రభునే నమ్ముకుని యేసు ప్రార్థన చేసుకుంటూ జీసస్ యొక్క అడుగుజాడలు నడుస్తూ ఇక్కడికి ఎంతో ప్రేమాభిమానాలతో భక్తితో వచ్చినటువంటి మహిళలకు, పెద్దలు, పురుషులకు, చిన్నారులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ముఖ్యంగా ఈరోజు యేసు ప్రభు పండుగ అంటే, క్రిస్మస్ అంటే not only Indian, not only AP, not only Nizampatnam, overall ప్రపంచం మొత్తం కూడా జరుపుకునేటువంటి పెద్ద పండుగ. ఈ పండుగ వాతావరణంలో ప్రత్యేకించి నేను ఈ యొక్క అంటే పాస్టర్ జోసెఫ్ గారు దాదాపుగా ఎన్నో ఏళ్ళ నుంచి నడుపుతున్నటువంటి ఈ మందిరానికి నేను రావటం ఒక అదృష్టంగా భావిస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే జోసెఫ్ గారు అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క చర్చి ద్వారా చాలామంది పేద పిల్లలకి, పేద విద్యార్థులకి తను ఎంతో కొంత అనేది కాదు, ఈరోజు జీవితంలో సొంత అన్నదమ్ముళ్ళు, సొంత అక్క చెల్లెళ్ళు, సొంత ఫ్యామిలీ కూడా ఎవరు కూడా మినిమం కాదు మినిమం ఒక 1000 రూపాయలు కూడా సహాయం చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు మన కుటుంబాల్లో చూస్తున్నాం చాలామంది దగ్గర. అట్లాంటి విధానంలో ఈ జోసెఫ్ గారి ప్రార్థనా మందిరం ద్వారా అనేక సంవత్సరాల నుంచి చాలామందికి చాలా చాలా రకాలుగా సహాయపడుతున్నటువంటి వాతావరణం తెలిసినటువంటి విషయం నాకైతే ప్రత్యేకంగా తెలుసు. దానికి జోసెఫ్ గారికి, జోసెఫ్ గారి యొక్క ఫ్యామిలీకి, అట్లాగే వాళ్ళ యొక్క శిష్య బృందానికి ప్రత్యేకంగా ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేకంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే వారు, వారి కుటుంబం, వారి యొక్క శిష్య బృందం ఇంకా రాబోయే కాలంలో నిజాంపట్నమే కాకుండా నిజాంపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా వారికి ఎక్కువ మంచి ఆలోచన, మంచి ప్రేమాభిమానం కలిగింది ఆల్రెడీ. ఇంకా ఎక్కువ మెరుగైనటువంటి ప్రేమాభిమానం కలుగుతూ వారికి దగ్గరున్నటువంటి ప్రదేశాల్లో కూడా వ్యాపించి ఈ యొక్క సహాయ సహకారాలు అందించే విధంగా, దానగుణం కలిగించే విధంగా ఆ దేవుడు, ఆ యేసు ప్రభు వారు వారి ప్రత్యేకంగా వారికి ఇవ్వాలని ఈ క్రిస్మస్ సందర్భంగా వారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తూ, ఇంకా అయితే చాలా చాలా మాట్లాడుకోవచ్చు మనం ఇక్కడ, అది కాలే.
ఇంతకుముందు మన గ్రామాల్లో భయంకరమైన తాగిన వ్యక్తులు, నా భర్త ఇంత తాగుబోతాయాడు, నా భర్తని ఏ విధంగా కాపాడుకోవాలి, ఎక్కడికి వెళ్తే నాకు ఈ పరిష్కారం దొరికింది, ఎన్ని మందులు మింగినా ఇతను మారిన వ్యక్తి జోసెఫ్ గారి దగ్గరకు వస్తే మానేసిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు.
నేను కళ్ళారా చూశాను. ఆయన తన యొక్క కుటుంబం మొత్తం కూడాను పూర్తిగా ఈ చర్చి మీదే ఆధారపడుతూ ఆ చర్చిలో వస్తున్న ప్రతి ఒక్క వ్యక్తిని క్షుణ్ణంగా అభ్యసించి ఆ వ్యక్తి వ్యసనాలకి ఎంతవరకు దూరం అవుతారో ఆ వ్యక్తి చెప్పే మాటలు మీరు నమ్మకాన్ని ఒమ్ము చేయకుండాను అదే నమ్మకంతో ప్రయాణం చేస్తూ మీ యొక్క కుటుంబంలో నా యొక్క చెడు అలవాట్లు మానేసుకుని నా బిడ్డ, నా కూతురు, నా కొడుకులు రేపు భావితరాలకి మంచి మెసేజ్ ఇవ్వాలి. నా కుటుంబం దినదిన అభివృద్ధి చెందుతూ వాళ్ళు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వాలంటే నా యొక్క అలవాట్లు నేను మానుకొని నా యొక్క జీవిత ప్రయాణంలో ఆ ప్రయాణంలో చేస్తూ ఉన్న సందర్భంలో ఎన్ని కష్టాలను ఎదుర్కొని తన యొక్క కుటుంబాన్ని దినదిన అభివృద్ధి చెందుతూ వాళ్ళకు మంచి చదువులు అందిస్తూ వాళ్ళ ఆర్థిక అభివృద్ధి పెంపొందిస్తూ అదేవిధంగా గౌరవించడం కూడా. మనం సంఘంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని యారా ఒరే అనే సంబోధన చేయకుండాను ప్రతి ఒక్క వ్యక్తి మనకంటే పెద్దవారి యొక్క కాళ్ళ మీద నమస్కారం చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూ ఆ గౌరవంలోనే గౌరవం పొందుతూ దాంట్లోనే మంచిని తెలుసుకుంటూ ఆ మంచిని తెలుసుకోవాలంటే నువ్వు ఎక్కడికి వెళ్తే తెలిసింది మంచి, ఎవరి దగ్గరికి వెళ్తే తెలిసింది? అలో దాంట్లోనే నీలో మార్పు రావాలంటే మనకి చెప్పాల్సిన వ్యక్తులు దేవుడు ఏదో ఒక సందర్భంలో ఆ వ్యక్తిని మన దగ్గరికి పంపిస్తాడు. అదే నిలువెత్తున నిదర్శనం జోసఫ్. ఇంత మంచి వాక్యాలు చెబుతూ మన యొక్క కష్టాలు నష్టాల్లో అభివృద్ధిలో నేనున్నానే భరోసా వ్యక్తి ఇచ్చే వ్యక్తి ఈ రోజున కరువు అవ్వకుండానే ఇలాంటి చర్చిలో మీరు అలాంటి వ్యక్తులు మీలాంటి పెద్దలందరూ కూడా కూర్చొని ఒక పద్ధతిగా మంచిగా.